టీ ఫ్యాక్టరీ అండి. టీ ఫ్యాక్టరీ మీకు లైవ్ చూపిస్తున్నాను, మీరు చూడండి. ఇక్కడ ఎలాగో టీ పత్తి అని కటింగ్ చేసి తెచ్చి ఇక్కడ ఫ్యాక్టరీలో పెట్టినారు. ఈ ఫ్యాక్టరీలోనే ఇక్కడ నుండే టీ తయారవుతుంది. ఇవన్నీ టీ పత్తి అలాగే గ్రీన్గా ఉన్నాయి చూడండి. ఇవి తెచ్చి ఫ్యాక్టరీలో వస్తే ఈ టీ పత్తి వచ్చి ఒక మిక్సింగ్లో పడుతుంది. పడిన దృశ్యం మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది పడి పడిన తర్వాత ఇది ఒక మిక్స్లో మిక్స్ అవుతుంది. మీరు రోల్ అయ్యి మిక్స్ అయ్యి అవుతుంది, మీరు చూసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఎలాగో ఒకసారి మిక్స్ అయ్యి కిందకి వెళ్తుంది. ఇక్కడ అన్ని కొద్దిగా లైనింగ్ కొద్దిగా మిక్స్ అయ్యి మళ్ళీ కిందకి వెళ్తుంది. కింద దృశ్యం మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక పైప్ నుండి అలాగా వస్తుంది. ఈ పైప్ నుండి ఇక్కడ మీకు పైప్ కనిపిస్తుంది కదా, ఈ పైప్ నుండి కిందకి వచ్చి మళ్ళీ ఈ మిషన్లో పడి చూడండి, అది ఎలా మిక్స్ అవుతుంది. మిక్స్ అయ్యి చిన్న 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 పీసెస్ అయిపోతుంది. దాన్ని ప్రాసెస్, టీ తయారు చేసింది ప్రాసెస్ చూడండి. అలాగా ఇది ఊటీలో ఉన్న టీ కంపెనీ. మీరు ఎప్పుడైనా ఊటీ వస్తే ఈ ఫ్యాక్టరీకి వచ్చి టీ ఎలా తయారుతుందో మీరు చూసుకోవచ్చు. చూడండి, అలాగా ఒక్కొక్క స్టేజ్ నుండి ఆ టీ వెళ్తున్నాయి చూడండి. అలాగా నా ఇది ఒక పెద్ద సిలిండర్ టైప్ ఐరన్ దీనిలో అవుతుంది. మళ్ళీ మీకు బ్యాగ్ తీసుకొని వెళ్ళి చూపిస్తున్నాను, ఎందుకంటే కొంతమంది చూడలేకపోయింటుంది. ఇది చూడండి, ఇప్పుడు ఇప్పుడు లైవ్కి వచ్చిన వాళ్ళు చూడండి ఎలాగ టీ తయారు అవుతుంది. టీ పత్తి ఇదే అండి, టీ పత్తి తయారైంది ఫ్యాక్టరీ. మీకు మళ్ళీ బ్యాక్కి వెళ్ళి చూపిస్తున్నాను. ఓకే, బ్యాక్కి వెళ్ళి చూపిస్తున్నాను, ఎందుకంటే కొందరు లైవ్గా లైట్గా వచ్చి ఉంటారు. ఆ లైవ్ వాళ్ళకి నేను పూర్తిగా చూపిస్తున్నాను నా ఉద్దేశం కాబట్టి మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అండి టీ పత్తిలు, అది మన వాళ్ళ పొలం దగ్గర నుండి ఆ పత్తి తెచ్చి ఈ ఫ్యాక్టరీలో వేస్తున్నారు. ఇది వేసిన తర్వాత ఇది గ్రైండింగ్ కొద్దిగా మిక్స్ అయ్యి ఇది కిందకి వెళ్తుంది చూడండి. కిందకి ఇది కిందకి వెళ్ళింది సీన్స్. నేను స్టెప్ దిగి వెళ్తున్నాను. ఇది ఈ ఒక పెద్ద గ్రీన్ కలర్ పైప్ నుండి అది కిందకి వస్తుంది. కిందకి వచ్చి మళ్ళీ ఇక్కడ ఏమో చూడండి, అది అలాగా గుండాయి కిందకి వచ్చి దాని తర్వాత ఒక్కొక్క ప్రాసెస్ ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క మిషన్లో అది వేరే వేరే టైప్ ప్రాసెస్ అయ్యి మళ్ళీ లాస్ట్ వరకు వెళ్తుంది చూడండి. ఇది అన్ని ఫ్యాక్టరీస్, ఇదే టీ పత్తి ఫ్యాక్టరీ. ఫైనల్గా చూడండి, ఇది ఒక సిలిండ్రికల్ సిల్వర్ జార్లో జార్లో వెళ్తుంది. జార్లో వెళ్ళిన తర్వాత అది ఇలాగా బయటికి వచ్చిన సీన్ ఇంకా మీకు చూపిస్తాను చూడండి. ఇది అస్సాం, ఇది ఊటీలో ఉన్న చాయ్ పత్తి టీ టీ పత్తి ఫ్యాక్టరీ అండి. ఇదిగో ఈ సిలిండర్ నుండి అంత చక్కగా వచ్చి పడుతుంది చూడండి. మీరు కిందకు చూడండి, ఆ సిలిండర్ కింద నుండి అది వస్తుంది. చాలా అది మళ్ళీ రోలింగ్ అయ్యి ఎంత చక్కగా అయ్యి వెళ్తుంది చూడండి. ఇదే అండి టీ చేసిన ప్రాసెస్. మళ్ళీ అది ఏదో ఏదో మీద కింద అయ్యి చూడండి. ఓకే, ఇవన్నీ హై డ్రెస్సింగ్ అయి మీదకి వెళ్ళి మళ్ళీ మీద నుండి కొన్ని ప్రాసెస్ అయ్యి మళ్ళీ అక్కడ చూడండి కిందకి కిందకి వస్తుంది. ఇది చూడండి, ఇక్కడ నుండి ఆ టీ ఎలాగో కిందకి జారి మళ్ళీ ఈ మిషన్తో కొద్దిగా అది ఫిల్టర్ అయ్యి ఇవన్నీ అయ్యి లాస్ట్కి ఈ యొక్క దీనికి ఇంకా వస్తుంది. ఇక్కడ మీకు ఫైనల్గా ఆ కింద కింద పడుతుంది చూడండి.
చూడండి, చాలా దగ్గర చాలా ప్రాసెస్ అవుతుంది కాబట్టి ఇక్కడ నాకు చూపించడానికి నాకు ఏది సీరియల్గా ఉన్నాయో అది నేను చెప్పలేకపోతున్నాను. కానీ నాకు తెలిసి కన్ విజువల్లో వచ్చిన ప్రాసెస్ అన్ని మీకు చూపిస్తున్నాను. చూడండి, ఫైనల్గా ఇది ఇది ఒక జల్లిలో జల్లి అయి ఆ బ్యాగ్లో పడుతుంది. బ్యాగ్ నేను బహుశా వదిలితే నేను దగ్గరికి వెళ్ళి ఆ బ్యాగ్స్ అన్ని చూపిస్తాను. చూడండి, అక్కడ పౌచ్ ఇంకా అవుతుంది, పౌచ్ తయారీ, టీ పౌచ్. అది పౌచ్లో ఫుల్ఫిల్ చేసి అది బయట మార్కెట్కి వెళ్తుంది. అది ఈ అన్ని బస్తాలు ఆల్రెడీ ప్యాక్ అయిపోయినది. ఇదే అండి టీ ఫ్యాక్టరీ. ఓకేనా? చాలా టీ తయారు చేసిన అనుభవం చాలా బాగానే ఉన్నాయి. మీ అందరికీ ఇంకా ఇది చాలా యూస్ఫుల్ వీడియో అయి ఉంటుంది అని అనుకుంటున్నాను. చూడండి, ఫైనల్గా మీరు చూసి చూసి వచ్చిన తర్వాత ఇక్కడ ఆ ఫ్యాక్టరీ తరఫున ప్రతి ఒక్కరికి టీ ఇంకా సర్వ్ చేస్తున్నారు. మీకు చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కరికి టీ సర్వ్ చేస్తున్నారు. అక్కడ మా మిస్సెస్ ఒక టీ తీసుకున్నారు ఆల్రెడీ. నేను ఇంకా వెళ్తున్నాను, నేను ఒక టీ తీసుకుంటాను. తీసి మా మిస్సెస్ నేను ఇద్దరు ఎంజాయ్ చేస్తాము టీతోని. చూడండి, నాకు ఈ టీ నేను కెమెరా బ్యాక్ చేసి మీకు చేస్తున్నాను. చూడండి, నా టీ ఇద్దరు, నా మిస్సెస్ నేను నేను ఇద్దరు టీ తాగుతాము. ఓకేనా? వచ్చిన విజిటర్స్ అందరికీ టీ ఫ్యాక్టరీ తరపు నుండి ఇచ్చారు. నేను మళ్ళీ వ్యవసాయ ప్యాకింగ్ దగ్గరికి వదిలిస్తే నేను వెళ్తాను చూపించడానికి. ఓకే, ఈ అన్ని ప్యాకింగ్ అయి ఉన్నాయండి వస్తువులు. ఇవన్నీ మార్కెట్కి వెళ్తుంది. చూడండి దగ్గర నుండి ఇది ఎలాగో ఫిల్టర్ అయ్యి ఒక జల్లెడతో ఫిల్టర్ అయ్యి కింద పడుతుంది. కింద లేదు, ఒక్కొక్క బస్తా నిండడం జరుగుతుంది. ఇది ఆ లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు కాబట్టి నేను లోపలికి వెళ్ళలేకపోతున్నాను. కానీ మీరు ఈ విజువాలిటీ బాగానే చూసుకుంటున్నారని నా ఉద్దేశం. చూడండి, ఇక్కడ వీడియో చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.